నమస్కారం మీడియా సోదరులందరికీ కూడా. నిన్ననే రాష్ట్ర అధ్యక్షులు నారా chandrababu naidu గారి నాయకత్వంలో పనిచేయాలని, ఆయన ఐదు కోట్ల ప్రజలకు మంచి చేయాలని, ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో నిన్ననే పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. ప్రజలు కూడా ఐదు కోట్ల ప్రజలు కూడా అందరూ మంచి జరగాల, రాష్ట్ర ప్రజలకు మేలు జరగాల అనే మంచి ఉద్దేశంతో, అదేవిధంగా ఆ ప్రజలకు ఆ గ్రామాల్లో ఉన్న ఆ గ్రామాలు అభివృద్ధి చేయాలా, అభివృద్ధి కలగాల, పిల్లలు భవిష్యత్తు కావాలా, అందరికి కూడా మంచి జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి అలా అలాంటి సమర్థత ఉన్న వ్యక్తి నారా chandrababu naidu, ఆయన కలయిక మరి pawan kalyan గారు కూడా ఇద్దరు కలిసి ఈరోజు రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయంగా సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ, నేను కూడా నాకు ఇచ్చిన ఆయన ఏది ఇచ్చాడో అది ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆయన నెరవేర్చి, నాకు ఏ పని ఒప్పు చెప్తే అది ఖచ్చితంగా నెరవేర్చి ఆయనకి అప్పగిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. చేయాలని చెప్పినా కూడా అక్కడికి తూచా తప్పకుండా ఖచ్చితంగా పోటీ చేసి ఘన విజయం సాధిస్తానని చెప్పేసి నేను స్పష్టంగా నేను చెప్పగలను.
అంటే మీరు మీ మీరు ఎక్కడి నుంచి చేయాలి?
పెద్ద ఆయన ఎక్కడ నిర్ణయం చేసినా కూడా
ఆయన ఓకే సార్, మీకంటూ ఒక ఆలోచన.
మీరేమైనా అభ్యర్థించారు సార్?
నాకంటూ రెండు నియోజకవర్గాలకి అడిగినప్పుడు నేను ఆలూరు నియోజకవర్గంలో పుట్టి పెరిగిన నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గంలో నేను పుట్టింది కాబట్టి ఇన్ని రోజులు రెండు పర్యాయాలు ఆలూరు నియోజకవర్గం పెరిగిన ఊరిలో నేను సేవలు అందించాను. ఇప్పుడు నా పుట్టిన గ్రామాలు గుంతకల్ తాలూకాకి నేను అభ్యర్థిగా ఖచ్చితంగా సేవలు అందించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సార్ సార్ జయరాం గారు నిన్న బర్తరఫ్ చేశారు, మీరేమో రాజీనామా
ఇప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి, మంత్రిలో కొనసాగిస్తాను కాబట్టి దాన్ని వాళ్ళు ఇది చేసినారు అంతేగాని నేను కూడా మనస్ఫూర్తిగా నేను ఆ పార్టీని వదిలేసి chandrababu గారి సమక్షంలో నేను tdp లో చేరాను.
అంటే మీరు రాజీనామా చేశారు కదా, రాజీనామా చేసిన వ్యక్తిని.
సార్ అంటే మీరు రాజీనామాను ఆమోదించకుండా బర్తరఫ్ని.
నా పని ఏముందో నేను ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాతనే party కండువా కప్పాను, కానీ వాళ్ళు ఏదైనా ఇచ్చుకొని నాకేం ఇది లేదు. నేను రాజీనామా చేసిన తర్వాత బర్తరఫ్ పని చేసుకుని ఇంకోటని ఏమైనా చేసుకుని నాకు అవి నేను పట్టించుకోను. నేనంతో పొద్దున్నే పదకొండు గంటలప్పుడే నేను రాజీనామా సమర్పించడం జరిగింది.